కలి ప్రభావమేమో శిష్యులలో కల్తీ ఉంది, గురువులలో కూడా కల్తీ ఉంది. ప్రతి పదార్థంలోనూ ఈరోజు కల్తీ చూస్తున్నాం. బియ్యంలో కల్తీ ఉంది, బేళలో కల్తీ ఉంది, నూనెలో కల్తీ ఉంది. మరి ఇక్కడ కూడా ఎందుకు ఉండకూడదు? నీ గురువుల్లో కల్తీ చూస్తున్నాం, శిష్యుల్లో కూడా కల్తీ వస్తుంది. గురువు ఎటు తిరిగి శిష్యుల యొక్క ధనాన్ని ఏ రీతిగా దోచుకోవాలని చూస్తున్నాడు. శిష్యుడు కూడా ఏ రీతిగా గురువు నుంచి తప్పించుకుపోదామని కాసుకుని ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒక గురువు శిష్యుని వెతుక్కుంటూ వచ్చినాడు. ఆ గురువు అంటే అందరికీ బేజారైపోయింది, దూరంగా చూస్తూనే పారిపోయేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడూ పాదపూజలు చేసుకుని వెయ్యి నూట పదహారు నూట పదహారులో వెండి సామాన్లు బంగారు సామాన్లు అది ఇది ఇవ్వమంటాడు. గురువు బస్ స్టాండ్లో దిగి వస్తున్నాడు, శిష్యుడు వస్తున్నాడు. ఇంకా అకస్మాత్తుగా గురువు చూసినాడు, శిష్యుడు చూసినాడు. ఇంకా విధి లేదు, లేని చిరునవ్వు తెచ్చుకున్నాడు. నమస్తే గురువు, నమస్కారం గురువు అన్నాడు. శిష్య, నీ ఇంటికే వస్తుంటే నీవే కనబడితే చాలా సంతోషం అని అంట. స్వామి మీరే వస్తారేమో అని బస్ స్టాండ్కి వస్తుంటే అంటాడు. సరే పోదాం పద ఇంటికి అని తీసుకుపోతాడు. వాడు చాలా బీదవాడు, పెండ్లం పిల్లంత పుట్టినింటికి పంపించినాడు, ఒక్కడే ఉన్నాడు. గురువుకు ఆనందమైంది. భార్య పిల్లలు ఎవరు లేరా అంటే అందరూ పుట్టినింటికి పోయినారు, మంచి సమయంలో వచ్చినాను అంటాడు. స్వామి గారు ఎన్ని రోజులు ఉంటారు మా ఇంట్లో అని అడిగినాడు డైరెక్ట్ గా. ఏం లేదు నాయన, పది పదహైదు రోజులు నీ ఇంట్లో ఉంటాను, ఎటు నీకు భార్య పిల్లలు ఎవరు లేదు కదా, నీ వంట చే నేను తింటాను, హాయిగా అవి ఇవి మాట్లాడుకొని వేదాంత రహస్యాలు చెప్తూ కూర్చుంటాను అంట. సరే ఆ రోజుకి ఏమో వేడి నీళ్లు కాసినాడు, స్నానం చేయించినాడు, రాత్రి అన్నం పప్పు వండించినాడు. గురువు ఆలోచన చేస్తున్నాడు, గురువు వస్తే అన్నం పప్పు వండించినాడు కదా, పంచభక్ష పరమాన్నాలు వడ్డించలేదే, ఇదే రేపు నుంచి వడ్డించేమో అని అనుకుంటాడు. రాత్రి అడుగుతాడు, స్వామి ఖచ్చితంగా పది పదహైదు రోజులు మా ఇంట్లో ఉంటారా అని అడుగుతాడు. నాయన తీర్మానం చేసుకుని వచ్చినాను, పది పదహైదు రోజులు ఉంటాను, చాలా సంతోషం స్వామి, మీరు విశ్రమించండి, పడుకోండి అంటాడు. పొద్దున్నే బజారుకి వెళ్ళిపోతాడు, పదార్థాలన్నీ తీసుకొస్తాడు, గురువు అడిగిన ఆహారం వండుతాడు, ఇద్దరు హాయిగా తింటారు. ప్రొద్దున ఒక ఐటం, మధ్యాహ్నం ఒక ఐటం, సాయంత్రం ఒక ఐటం, ముగ్గురు హాయిగా తినేది పండుకునేది ఇంతే పని. ఇంకా పది పన్నెండు రోజులు అవుతుంది, చాలా అవుతుంది గురువు. నాయనా ఇక నేను బయలుదేరుతాను, చాలా రోజులైంది, నీకు ఎందుకు తొందర, ఇంకా చాలా మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా పుణ్యం రాని వాళ్ళని కూడా దోచుకునేదానికి పోతాను, బ్రాకెట్లో బయలుదేరుతాను. స్వామి ఉండండి, ఏం పర్వాలేదు, ఇంకా ఒక వారం ఉండండి, ఏం పర్వాలేదు మా ఇంట్లో. లేదు నాయన బయలుదేరుతాను. అట్లే కాని స్వామి పోయండి. ఒరే ఆ సామాన్లను ఒకసారి అన్ని చూసుకుంటాను తీసుకురాను.
అన్ని సామాన్లు చూస్తాడు, అన్ని బాగుంటాయి, కరెక్ట్గా ఉన్నాయి. బయలుదేరదామా? బయలుదేరదాం. పోయే ముందు ఒరే వెండి పాదరక్షలు ఉన్నాయి కదా, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని అంటాడు. పరమ పవిత్రమైనటువంటి కదా, ఎత్తిపెట్టింటాడు ఎక్కడన్నా అని అంటాడు. ఏం స్వామి అవి అంటాడు. ఏం చేస్తురా? అమ్ముకో వస్తే అంటాడు. గురువు గారి పాదరక్షలు రావి. అవును స్వామి, తెలిసి అమ్మినాను. ఏమిరా ఇటువంటి ఘోర కృత్యం ఇది, ఏది అన్యాయం? లేకపోతే మీ అప్ప గంట ఉందా నా ఇంట్లో? నేను నా నిర్గతికుండి జరగదు, నా ఇంటికి వచ్చి జ్వరపడినావు నువ్వు, ఇంకా వేరే మార్గం ఏది కనపడలేదు కాబట్టి పాదరక్షలు అమ్మేసినాను. స్వామి ఇంకా పది రోజులు కాదు పదహైదు రోజులు ఉండు, ఇంకా డబ్బు ధనం చాలా ఉంది, ఇద్దరు వేస్తాం. అప్పుడు గురువు, ఒరే నాయన ఎటువంటి శిష్యుడు రా, నమస్కారం నీకు చెప్పి ఎక్కడమ్మినావప్ప అని చెప్పి తాను పోయి ఆ విడిపించుకొని ఆ డబ్బు కట్టి ఆ పాదరక్షలు తీసుకొని నా జన్మలో నీ ఇంటికి రాను, రావద్దు స్వామి. ఈ రీతిగా కల్తీ గురువులు కల్తీ శిష్యులు ఈ రీతిగా తయారవుతున్నారు. అయితే ఈ వాచా వేదాంతంతో ఏమీ ప్రయోజనం లేదు. అనుష్ఠాన వేదాంతి కావాలి గురువు. గురువు చేయి చాచకూడదు. తాను తన భార్య బిడ్డలను పోషించుకుంటూ కష్టపడి చెమటోడ్చి పని చేయాలి. వాడు విరామ సమయంలో తత్వాన్ని బోధించాలి. అంతేకాని సమాజంలో ఒక పారాసైట్గా జీవించకూడదు గురువు. పరాన్న భుక్కుగా జీవించరాదు గురువు. ఆ పవిత్రతను అదే రీతిగా కాపాడుకుంటూ రావాలి. అందుకే గురునానక్ అర్థంలో touch not the feet of those who call themselves gurus and peers and go begging. They who eat the fruit of their own labour and share it with others are the people who have found the right way. ఎంత చక్కని మాట చెప్తాడు. నేను భగవంతుణ్ణి, నేను దైవ స్వరూపుణ్ణి, నేను గురువుని అని చెప్పుకుంటూ భిక్షమెత్తే ఈ గురువుని నమ్మవద్దు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవద్దు అంటాడు. Touch not the feet. అయితే నిజమైనటువంటి గురువు ఎవరు? They who eat the fruit of their own labour. తాము శ్రమపడి కష్టపడి చెమటోడ్చి సంపాదించి తాను తన భార్య బిడ్డలను పోషించుకుంటూ తత్వ ప్రచారాన్ని చేయాలి. వాడు నిజమైనటువంటి గురువు. అందుకే మహాత్ములు వృత్తిని ఆధారంగా చేసుకుని జీవించినారు. కబీర్ దాసులకు రాజ మహారాజుల శిష్యులు ఆ రోజుల్లో. ఎందుకు మగ్గం వేస్తూ కూర్చున్నాడు? గురునానక్ శిష్యులు లేరా? రైతు పని చేశాడు. ఎందుకు చేశాడు? రవిదాస్ చెప్పులు కుడుతూ జీవించినాడు. బసవಣ್ణ వాళ్ళు ఒక రాజు దగ్గర గులాంగిరి చేసినాడు. ఎందుకు చేసినారు వీళ్ళంతా? ఈ మహాత్ములు చెప్పినటువంటి బోధన. ఒక వాడు ఒక గురువు సన్యాసుడైతే, బ్రహ్మచారి అయితే ఒక్క పూట భోంచేయాలి, నాలుగింట్లు భిక్షమెత్తుకురావాలి. అందుకే బుద్ధుడు భిక్షమెత్తేవాడు, ఒక్క పూట తినేవాడు. ఎందుకు? బుద్ధుడు సన్యాసి కాబట్టి. అదే గురువు ఒక సంసారి అయితే తన భార్యా బిడ్డలను పోషించేదానికి తాను కష్టపడి సంపాదించాలి. ఒక పైసా కూడా వేరే వాళ్ళ దగ్గర ఆశించకూడదు. కడతేర్చే గురుడెప్పుడు కాసులడగడురా. మా గురువు గారు చెప్తారు, కడతీర్చే గురుడెప్పుడు కాసులడగడురా, ఆశాలుడిగిన గురుడు అతడే దైవమురా. నిన్ను ఉద్ధరింపజేసే ఉద్ధరించేదానికి వచ్చినటువంటి మహాత్ముడు నీ దగ్గర చేయి చాయచుడు. ఎప్పుడూ మన చెయ్యి అభయహస్తం ఇచ్చేది ఈ రీతిగా ఉంటుంది, కానీ భిక్షగానిగా ఈ రీతిగా యాచించే లక్షణాలు గురువుకు ఉండకూడదు. అందువల్ల అటువంటి గురువు వాక్కులో పవిత్రత ఉంటుంది, చూపులో పవిత్రత ఉంటుంది. అందుకే ఆ పాదములు పరమ పవిత్రమైనటువంటివి అని అంటారు.